Power star Pawan Kalyan craze, fan following గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఇప్పటి వరకు సినిమాల్లోనే స్టార్ హీరోగా వెలుగొందిన ఆయన ఇప్పుడు రాజకీయాల్లోనూ ట్రెండ్ సెట్ చేశారు. ఏకంగా ఏపీ డిప్యూటీ సీఎంగా కీలక బాధ్యతలు నిర్వహిస్తూ తన శాఖలను సమర్థవంతంగా నడిపించే ప్రయత్నం చేస్తున్నారు. తన క్రేజ్ ను మరింతగా పెరిగేలా చేసుకున్నారు. ఇక ఆ సంగతి కాసేపు పక్కన పెడితే టాలీవుడ్ కు చెందిన ఓ ప్రముఖ హీరోయిన్ పవన్ కళ్యాణ్ తో సెల్ఫీ కోసం ఓ రేంజ్ లో లాబింగ్ చేశారట. niharika కొణిదెలను బ్రతిమలాడుకున్నారట. ఇప్పుడు ఇదే నెట్టింట క్రేజియస్ట్ న్యూస్ అట. అయితే ఆమె ఎవరు కాదు, హీరోయిన్ poorna. ప్రస్తుతం సినిమాలతో పాటు టీవీ షోలతో బిజీ బిజీగా ఉంటున్న ఆమె జడ్జిగా వ్యవహరిస్తున్న ఓ టీవీ షోకు ఇటీవల niharika కూడా గెస్ట్ గా హాజరైంది. ఈ షోలో pawan kalyan జీవిత చరిత్రపై పిల్లలు సూపర్ స్కిట్ చేశారు. ఈ నేపథ్యంలో పిల్లల స్కిట్ పూర్తయ్యాక నటి poorna pawan kalyan గురించి పలు ఆసక్తికర వ్యాఖ్యలు చేసింది. తనకు pawan kalyan అంటే చాలా ఇష్టమని ఒక్క ఫోటో ఇప్పించమంటూ niharika ను రిక్వెస్ట్ చేసింది. దీంతో ఆమె చేసిన రిక్వెస్ట్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ సీన్ గా మారింది. సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. దాంతో సెలబ్రిటీయే కానీ కామన్ మ్యానే కానీ పవన్ అంటే పడి చచ్చిపోవాల్సిందే అని కామెంట్స్ నెట్టింట వస్తున్నాయి.